Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం తులారాశి వాళ్ళకి సంబంధించిన కొన్ని అంకెకి సంబంధించిన జాతకం మీద ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ మీకు 3 అంకెలు అనేది కనపడుతూ ఉంటాయి. సో మీకు ఏ అంకె అనేది ఎక్కువగా ఆకర్షణీయంగా ఉంది, మీరు తలుచుకునే మొదటి అంకె ఏదైతే ఉందో దాన్ని మీ మనసులో ఎంచుకొని పక్కన పెట్టుకోండి. దాని తర్వాత నెక్స్ట్ ఎవరు ఎటువంటి అంకెని ఎక్కువగా సెలెక్ట్ అనేది తీసుకున్నారో, అంటే మిమ్మల్ని ఆకర్షణ అనేది చేసిందో అది ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బట్ గుర్తుపెట్టుకోండి, వీడియో వినిన తర్వాత మీరు అంకెల్ని మార్చుకుంటే అది కరెక్ట్ కాదు. చెప్పంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్లోకి వచ్చిన మొదటి అంకె ఏదైతే ఉందో దానికి సంబంధించిందే మీకు అది వర్తిస్తుందన్నమాట. అయితే ఇక లేట్ చేయకుండా తొందరగా మీకు నచ్చిన ఇక్కడ ఇచ్చిన అంకె ఏదైతే ఉందో అది ఎంచుకోండి. ఇక దానిపైన మీ రాశి ఎలా ఉంటుంది, మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే మీకు అది ఎంతవరకు కరెక్ట్గా సెట్ అవుతుందో లేదో చూడండి. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక్కడ ఇచ్చిన నంబర్లో ఎవరికైతే మొట్టమొదటిగా ఆకర్షణీయ అయిన నంబర్ 444 ఏదైతే ఉందో అది మీరు కానీ మీ మనసులో అనుకుంటే మీకు సంబంధించిన ఎటువంటి స్వభావం ఉంటుంది, అలాగే మీకు ఏది జరగబోతుంది, మీలో ఉన్న వీక్ పాయింట్ ఏదైతే ఉందో దేన్నైతే జనాలు క్యాష్ చేసుకుంటున్నారో అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైతే ఈ నెంబర్ని ఎంచుకున్నారో వాళ్ళు as a voice and as a face, అంటే మీ వాయిస్ ఏదైతే ఉంటుందో చాలా మధురంగా ఉంటుంది. అలాగే మీరు చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే మీరు మాట్లాడే మాట అది ఒక స్పీచ్ కావచ్చు, డిబేట్ కావచ్చు, లేదంటే నలుగురిలో కూర్చొని ఏదైనా మాట్లాడే సందర్భం కావచ్చు, జనాలు మిమ్మల్ని వినటానికి ఇష్టపడతారు, మీ మాటకి అట్రాక్ట్ అవుతారు. అలాగే యాజ్ అ ఫేస్ కూడా మీరు ఎంతో అట్రాక్టివ్గా ఉంటారు, అందంగా ఉంటారు. అలాగే మీరు చాలా సింపుల్గా ఉన్నా సరే జనాలు మిమ్మల్ని చూడంగానే చాలా అట్రాక్ట్ అవుతారు. అంటే మీరు గమనించుకునే ఉంటారు, ఎప్పుడైనా మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు వన్స్ ఒకళ్ళు చూస్తే తర్వాత వాళ్ళు మళ్ళీ సెకండ్ టైం తిరిగి చూస్తారు, అలాగే కాసేపు అలాగే చూస్తూ ఉంటారు. అంటే ఎటువంటి ఏమీ లేకపోయినా కూడా మీ ఫేస్లో అటువంటి అట్రాక్షన్ అనేది ఉంటుంది. ఇక వచ్చేది మీ మాట గురించి. మీ మాట ఎంత బాగుంటుంది అని అంటే మీరు నలుగురిలో నుంచుని ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వన్స్ మీరు మాట్లాడటం స్టార్ట్ చేస్తే వాళ్ళు మీ కళ్ళే ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతారు, మీ మాటని ఖచ్చితంగా వింటారు. అయితే మీరు ఎంతో ధైర్యంగా మీలో ఉన్న మాటని ఖచ్చితంగా బయటకి చెప్పగలుగుతారు. మీరు ఎవరికి కూడా భయపడరు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు.
కానీ చాలాసార్లు మీకు జరిగేది ఏంటి అని అంటే, మీరు మనసులో ఏం పెట్టుకోకుండా ప్రతి ఒక్కటి బయటికి చెప్పేయటం మూలన ప్రతి ఒక్కళ్ళు దాన్ని విని మీ నెక్స్ట్ స్టెప్ ఏంటనేది అంచనా వేయగలిపోతారు. ఇక దానికి తోడు మీలో కోపం అనేది చాలా ఎక్కువగా ఉంది. మీరు ఎవరికి భయపడరు కాబట్టి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తూ ఉంటారు కాబట్టి, ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా మాట మిమ్మల్ని అంటే మీరు వెంటనే తిరిగి వాళ్ళకి టిట్ ఫర్ టాట్ లాగా సమాధానం అనేది చెప్పేస్తూ ఉంటారు. ఇక అదే కానీ ఏదైనా పెద్ద గొడవ అయ్యి దాంట్లో తిట్టుకోవటం, కొట్టుకోవటం అనేది జరుగుతూ ఉంటుంటే మీరు కూడా ఏ విషయంలో కూడా వెనకాడరు. సో అదొకటి మీకు చాలా పెద్ద మైనస్ పాయింట్. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కోపంలో ఉండి మనిషి మాట్లాడితే అది మీరైనా సరే, అవతల వాళ్ళైనా సరే, వాళ్ళు ఎన్నో తప్పుడు మాటలు మాట్లాడతారు. అలాగే చాలా అనకుండా మాటల్ని అంటూ ఉంటారు. తెలివైన మనిషి మాటకి మాట చెప్తే వాళ్ళకి మీకు తేడా ఏముంటుంది? అయితే వాళ్ళు చెప్పిన మాటల్ని వినిన తర్వాత వాడు ఎటువంటి వాడు, ఎటువంటి మెంటాలిటీ కలిగిన వాడు అని చెప్పి తెలుసుకొని ఆ ముందు నుంచి జాగ్రత్త పడేవాడే తెలియగలడు. కాబట్టి మీరు కానీ అదొకటి కంట్రోల్ చేసుకుంటే మీకు చాలా మంచిగా ఉంటుంది. ఇంకా మీరు ఖచ్చితంగా దీన్ని కంట్రోల్ చేసుకుంటే మాత్రం మీరు అనుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఇక్కడి నుంచి తీరిపోతూ ఉన్నాయి. ఇంకా ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఎవరైతే 3 ఒక్కట్లు అంటే 111 అనేది ఆకర్షణీయంగా వాళ్ళు ఎంచుకున్నారో అటువంటి వాళ్ళ స్వభావం ఎలా కలిగి ఉంటుంది? అటువంటి వాళ్ళు చాలా మంచివాళ్ళు. వీళ్ళు ఎప్పటికీ వాళ్ళకన్నా అవతల వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు అవతల వాళ్ళ సంతోషంలో వాళ్ళ సంతోషాన్ని వెతుకుతూ ఉంటారు. ఇక అవతల వాళ్ళ గురించి ఎంతగా ఆలోచిస్తారంటే వాళ్ళు సక్సెస్ అవుతే వీళ్ళు సక్సెస్ అయినంత ఎక్కువగా ఆనందపడుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ఎక్కువ శాతంగా అవతల వాళ్ళ ఆనందం గురించి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పటి కూడా వాళ్ళ మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ అనేది చేయనే చేయరు. ఇక అవతల వాళ్ళకి ఎంతసేపటికి హెల్ప్ చేస్తూ వాళ్ళు మంచిగా వాళ్ళు బాగుపడాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు లైఫ్లో ఎక్కువగా ఎదుగుదల అనేది లేకుండా ఉంటారు. కాబట్టి మీరు అలా ఉండకండి. అవతల వాళ్ళకి హెల్ప్ చేయటం చాలా బెస్ట్, చాలా మంచి పని. ఈ అలవాటు ప్రతి ఒక్కరికి తొందరగా ఉండదు, చాలా అరుదుగా ఉంటుంది. కానీ అది చాలా మంచిది. బట్ దాని నుంచి మీకు లాస్ అవుతుంటే మాత్రం దాన్ని ఒక లిమిట్ వరకు మీరు స్టాప్ అనేది చేసేయాలి. ఎందుకు అనంటే మీరు చాలా ఎక్కువగా ఎమోషనల్గా అటాచ్ అయిపోతారు. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి కాస్త ఏడ్చి వాళ్ళ బాధ చెప్పుకుంటే చాలు, వెంటనే కరిగిపోయి మీరు కూడా వాళ్ళకి సేమ్ అదే ఎమోషనల్లో ఉండిపోయి వాళ్ళకి వాగ్దానాలు అనేది చేసేస్తూ ఉంటారు. అలా చేయకండి, అది మీకు చాలా పెద్ద మైనస్ పాయింట్ అవుతుంది. కాబట్టి మీకు కోరికలు అనేవి తీరగట్లేదు, అలాగే మీరు అనుకున్న సక్సెస్ మీకు రావట్లేదు. కానీ దీనికి కూడా పరిష్కారం ఉంది. మీ ఎమోషనల్ మీద కంట్రోల్ పెట్టుకోండి. అలాగే అవతల వాళ్ళ నుంచి తక్కువ, మీ గురించి ఎక్కువగా ఆలోచించుకోవటం స్టార్ట్ చేయండి. అలా అని సెల్ఫిష్ అవ్వమని చెప్పట్లేదు, బట్ మనకంటూ కూడా ఒక స్టెబిలిటీ అనేది ఉండిన తర్వాతే మనం ఒకరికి ఏదైనా హెల్ప్ అనేది చేయగలుగుతాం. మీ ఎమోషన్స్ మీద మీరు కంట్రోల్ చేసుకోవటానికి నిత్యం గుడికి అనేది వెళ్ళండి. మీకు ఏ దేవుడైతే ఇష్టమో, ఎవరైతే మీ ఇష్ట ఆరాధ్యో వాళ్ళ గుడికి వెళ్ళండి, ప్రశాంతంగా దండం పెట్టుకోండి. ఇలా ఒక 11 రోజులు మీరు ఖచ్చితంగా వెళ్తే కంప్లీట్గా ఎమోషన్స్ మీద మీకు కంట్రోల్ అనేది వస్తుంది. అలాగే దేవుడు కూడా మీ మొరాలకిస్తాడు, మీ కోరికల్ని తీరుస్తాడు. ఇక friends, last but not the least, ఎవరైతే 777 నంబర్ని ఎంచుకున్నారో వాళ్ళకి ఆ నంబర్ ఆకర్షణీయంగా అనిపించిందో అటువంటి వాళ్ళు ఎక్కువ శాతంగా ఎప్పుడు చూసినా కంప్లీటింగ్ స్వభావం కలిగి ఉన్నవాళ్ళు. వాళ్ళు అప్పుడు పక్కన వాళ్ళకి ఎక్కువగా ఏముంది అనేది, మన దగ్గర ఏమి లేదు అనేది కంపేర్ చేస్తూనే ఉంటారు. వీళ్ళ దగ్గర ఉన్నది కూడా వీళ్ళు ఎంజాయ్ చేయకుండా ఎంతసేపటికి వాళ్ళ దగ్గర ఇది ఉంది, అది ఉంది, దానికి తోడు నా దగ్గర ఇది లేదు అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులతో కానీ ఉన్న ఆపర్చునిటీస్తో కానీ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండరు. ఉండకపోవటంతో లేనిదేటూ లేదు, బట్ ఉన్నదాంతో కూడా వీళ్ళు ఆనందపడకుండా ఎప్పుడు కూడా డిసప్పాయింటెడ్ అవుతూనే ఉంటారు. చూడండి, చంద్రుడికి ఉండే ఇంపార్టెంట్ చంద్రుడికి ఉంటుంది, సూర్యుడికి ఉండే ఇంపార్టెంట్ సూర్యుడికి ఉంటుంది. కాబట్టి రెండిట్లో కంపారిజన్ అనేది ఉండదు. ఎప్పుడు ఎవరి టైం వస్తే వాళ్ళు అప్పుడు వస్తారు. పగలపూట సూర్యుడి టైము సూర్యుడు వస్తాడు, తన టైం సాయంత్రం కల్లా అయిపోతుంది కాబట్టి తను వెళ్ళిపోయి మళ్ళీ చంద్రుడు వస్తున్నాడు. అలాగే మనిషి జీవితంలో కూడా ప్రతి ఒక్కరికి ఎవరి లైఫ్లో ఎవరికి ఏ టైం వస్తే ఆటోమేటిక్గా ఆ పనులన్నీ జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి don't compare. ఎప్పుడు కూడా అవతల వాళ్ళని కంపేర్ చేయకండి. ఏమో మనకన్నా తెలియకుండా ఎక్కువగా బాధలు వాళ్ళు అనుభవిస్తున్నారేమో, మనకి తెలీదు. సో వాళ్ళకిలాగా మనం ఉండాలని ఎప్పుడు అనుకోవద్దు. మనం ఉన్న లైఫ్లో హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని కోరుకోవాలి. దేవుడు ప్రతి ఒక్కరిని ఎంతో తీరిగ్గా తయారు చేశారు. కాబట్టి లేనిపోయిన ఆలోచనలు పెట్టుకొని లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు. మీ దగ్గర ఉన్నదాంతోనే చాలా హ్యాపీగా ఉండటం అనేది స్టార్ట్ చేయండి. అప్పుడు దేవుడు కూడా ఇంకా మీకు సంతోషంగా ఉండటానికి హెల్ప్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.